నెలలో 2 వారాల పాటు పిఠాపురంలోనే ఉంటాను అని ప్రకటించారు మొన్న మధ్య Pawan కళ్యాణ్. తర్వాత ఆ ప్రకటన తర్వాత సైలెంట్ అయిపోయారు. అయితే రేపు మార్చిలో మాత్రం Janasena ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో పిఠాపురంలో గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. Pawan కళ్యాణ్ గారు పిఠాపురం దగ్గర ఆ గొల్లపురం దాటిన తర్వాత ఆయన తీసుకున్న స్థలం ఏదైతే ఉందో అక్కడే ఒక భారీ సభ ఏర్పాటు చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. పార్టీ కార్యాచరణ, దిశ దశ, భవిష్యత్తు కార్యాచరణ ఈ వీటన్నిటికి సంబంధించి ఒక కీలక నిర్ణయం ఆ వేదిక మీదే తీసుకోబోతున్నారు Pawan కళ్యాణ్. ఇది Janasena కార్యకర్తలు, జన సైనికులు కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆయన ఎలాంటి ప్రకటన చేస్తారు, ఏంటి భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది. ఒకటి, పార్టీకి సంబంధించి ఆయన ఎప్పుడూ చెప్పేదే పదవులను ఆశించి ఇక్కడికి రాలేదు అనేది. కాకపోతే ఆయనకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు, 5 శాఖలకు మంత్రిగా కూడా కొనసాగుతున్నారు. డిప్యూటీ సీఎం మనకు మించిన పదవి కావాలంటే ఇక సీఎం ఒకటే కావాలి. దానికి సంబంధించి ఆయన నోటి నుంచి క్లారిటీ వస్తుందా అంటే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు కూడా నాకు సీఎం పదవి కావాలి, సీఎం పదవి ఇవ్వండి అని అయితే అడిగిన దాఖలా లేవు ఇప్పటి వరకు, అడగరు కూడా Chandrababu నాయుడు గారిని. కానీ రేపు ఆ తరహా ఆ నిర్ణయం ఏమైనా తీసుకుంటారా? ఖచ్చితంగా మనం 100% విజయం సాధించాం కాబట్టి, 21 స్థానాల్లో గెలిచాం కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా మనకి సీఎంగా అవకాశం వస్తుందేమో ఎదురు చూద్దాం అనే ఒక ప్రకటన ఏమైనా చేస్తారా? అదే కనుక చేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఒక కదలిక మొదలవుతుంది. ఇప్పటికే నారా Lokesh సెకండ్ ప్లేసు, ఆ ప్లేసు వేరే ఎవరికి ఇవ్వకూడదని చెప్పి తెలుగు తమ్ముళ్ళు బలంగా కోరుకుంటున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారి మనసులో మాట బయట పెడతారా? పెడితే మాత్రం అప్పుడు రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలాంటి మార్పు వస్తుంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం.